ఫ్రెండ్స్, హైదరాబాద్ హరిప్రసాద్ మీ ముందుకు వచ్చాడు. ఈరోజు ఏదైనా ఒక సినిమా, ఒక మూవీ తీయడానికి ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక కథ ఎన్నుకుంటారు. ఇక్కడ మనం ఒక కథ ఎన్నుకుందాం. స్టోరీ లైన్ ఏంటో తెలుసుకుందాం. మనం ఎన్నుకున్న కథకి వర్కింగ్ టైటిల్ నువ్వే నా హృదయం అని పెట్టుకుందాం. స్టోరీ లైన్ ఎలా ఉంటుందో చూద్దాం. ముందు ఒక కథ అనుకున్నాం కదా, 40 పేజీల్లో కథ రాసుకుంటారని చెప్పి అన్నాం కదా. ఇంకా తక్కువ పేజీల్లో కూడా రాసుకోవచ్చు, 2 పేజీల్లో 3 పేజీల్లో కూడా మూల కథ రాసుకోవచ్చు. అయితే ఈ స్టోరీ లైన్ ఎలా ఉంటుందో చూద్దాము. ప్రతి మూవీకి కూడా ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ ఉంటాయి. ఇప్పుడు మనం ఎపిసోడ్ 1లో ఫస్ట్ హాఫ్ స్టోరీ లైన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ హాఫ్ కథని తెలుసుకుందాం, ఓకేనా? ఇప్పుడు మనం స్టోరీ లైన్ ఎలా ఉందో ఆమెకి చెప్తూ ఉంటాను, మీరు కూడా వింటూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? మనం స్టోరీ లైన్లోకి వెళ్తున్నాము. ఫస్ట్ హాఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. స్టోరీలో కథ అవుట్లైన్ ఈ విధంగా తీసుకుందాము. కథ పేరు ఏమనుకున్నాము? నువ్వే నా హృదయం అని చెప్పి అనుకున్నాం. వర్కింగ్ టైటిల్గా ఉపయోగించుకుంటున్నాం. రోజా తండ్రి అయిన ప్రకాష్, కిరణ్ తండ్రి అయిన జగదీష్ మంచి స్నేహితులుగా ఉండటం, ప్రాణ స్నేహితులు అయిన ప్రకాష్ జగదీష్లు మంచి చదువులు చదివి ఉద్యోగాల కోసం ఎదురుచూడటం, ఉద్యోగాలు దొరకటం, ఉద్యోగాలు చేస్తూ ఉండటం, జగదీష్ ఒక అమ్మాయిని ప్రేమించటం, ఆ అమ్మాయి అమ్మా నాన్నలు జగదీష్ పెళ్ళికి నిరాకరించడంతో ప్రాణ స్నేహితుడైన ప్రకాష్ ఆ అమ్మాయి తల్లిదండ్రులను పెద్దలను ఎదిరించి జగదీష్ పెళ్లి జరిపించడం, జగదీష్కి అయిన వాళ్ళు ఉండి జగదీష్ ప్రేమ పట్టించుకోకపోవడంతో దగ్గర ఉండి ప్రకాష్ పెళ్లి జరిపించడంతో జగదీష్ గుండెలో గూడు కట్టుకుంటాడు ప్రకాష్. దేవుడి దయ వల్ల ప్రకాష్కి జగదీష్కి ఇంతకుముందే మంచి ఉద్యోగాలు వచ్చినాయి. జగదీష్కి బ్యాంక్ మేనేజర్ పోస్టు వచ్చింది, ప్రకాష్ కంప్యూటర్ జాబ్ వచ్చింది. సో ఒకళ్ళు గుంటూరు పోయారు, ఒకళ్ళు విశాఖపట్నం వెళ్ళారు. ఉద్యోగాలు రాకముందు జగదీష్ ఫ్యామిలీ, ప్రకాష్ ఫ్యామిలీ కలిసిమెలిసి ఉండేవారు. అలా కలిసిన సమయంలో ప్రకాష్ జగదీష్లు ప్రామిస్ చేసుకుంటారు, నాకు అమ్మాయి పుడితే నీకు అబ్బాయి పుడితే మా అమ్మాయి నీ ఇంటి కోడలు కావాలి, మా అబ్బాయి నీ ఇంటి అల్లుడు కావాలి అని చెప్పని ఒకళ్ళొకళ్ళు అనుకుంటారు. ఉద్యోగాల రీత్యా విడిపోయిన ప్రకాష్ జగదీష్లు కలవకుండా పోవటం, కలుసుకోవాలని ప్రయత్నించినా కొన్ని కారణాల వల్ల కలవకుండా పోవటం, ప్రకాష్ జగదీష్లకి పిల్లలు కలగటం, పెద్దోళ్ళు అవటం జరుగుతూ ఉంటుంది. జగదీష్ కొడుకైన కిరణ్ని 10 సంవత్సరాల వయసు నుంచి హైదరాబాద్లో చదివించడం, హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయిన ప్రకాష్ కూతురైన రోజా ఉమెన్స్ కాలేజీలో చదువుకోవటం, విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిన జగదీష్ జయ కొడుకైన కిరణ్ కోసం అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చి వెళ్తుంటే వాళ్ళు కిరణ్ 15 ఏళ్ల నుండి హైదరాబాద్లోనే ఉండి చదవటం, రవి అనే ఒక మంచి వ్యక్తితో కిరణ్కి స్నేహం కుదరటం, ఆ స్నేహం ప్రాణాతి ప్రాణంగా మారటం. సూర్యుడు ఓ రోజు కనిపించకపోయినా కాలం నడుస్తుంది కానీ ఒక్కరోజు కూడా ఒకరినొకరు విడిచి ఉండలేకపోవటం, వాళ్ళ స్నేహం చాలా గట్టిగా ఉండటం. రవి కిరణ్లు ఒక అద్దం లాంటి స్నేహితులు. సడన్గా విశాఖపట్నం టెలిగ్రామ్ రావడంతో కిరణ్ వాళ్ళ నాన్నకి బాగలేకపోవడంతో కిరణ్ విశాఖపట్నం వెళ్ళడానికి ప్రయాణం సాగించడం, రవిని విడిచి ఉండలేననుకుని అయినా తప్పదు కాబట్టి కిరణ్ వెళ్తుండటం రవికి చాలా బాధ కలగటం, కిరణ్ ట్రైన్లో విశాఖపట్నం బయలుదేరటం, ఫ్రెండ్ వెళ్తుండని గుండె నిండా బాధతో ఉన్న రవికి హఠాత్తుగా ఒక అందమైన అమ్మాయి కనిపించడం జరుగుతుంది. ఫ్రెండ్ ఊరికెళ్తున్నాడని బాధగా ఉన్న రవి ఒక్కసారి రోజాను చూడగానే రోజా అందచందాలు రవి మనసుని ఆకర్షించడంతో ప్రేమ అనేది పుట్టడం, ట్రైన్ వెళ్ళిపోవటం, రోజా ప్రేమ కోసం ఎన్నో ప్రయోగాలు చేసి రోజా ప్రేమ పొందటం, చిత్ర విచిత్రంగా రోజు ప్రేమ గెలుచుకున్న రవి, రవి అంటే రోజాకి పంచప్రాణంగా ఉండటం, రోజా తన ప్రేమ విషయం తల్లిదండ్రులకు తెలపకపోవటం, అలా రవి రోజా ప్రేమిస్తున్న సమయంలో కిరణ్తో సహా జగదీష్ భార్య హైదరాబాద్ రావటం, హైదరాబాద్ వచ్చిన ప్రాణ స్నేహితుడు అయిన ప్రకాష్ కనిపించటం, చాలా కాలం తర్వాత కలుసుకున్న జగదీష్ ఫ్యామిలీ ప్రకాష్ ఫ్యామిలీ ఎంతో ఆనందంగా ఉండటం, ప్రకాష్ ఇంట్లోనే జగదీష్ ఫ్యామిలీ ఉండిపోవటం, జగదీష్ ప్రకాష్ చేసుకున్న ప్రామిస్ గుర్తుకు రావటం, కిరణ్ని రోజాని చూసిన రెండు ఫ్యామిలీస్ ఇద్దరికీ జోడీ బాగుందని పెళ్లి చేయాలని కిరణ్ని రోజాను అడగకుండానే పెళ్లి చేయాలని మాట్లాడుకోవటం, పెళ్లి విషయం కిరణ్తో జగదీష్ చెప్పటం, రోజా విషయం తెలియని కిరణ్ పెళ్లికి ఒప్పుకోవటం, కిరణ్తో చెప్పినందున రోజాకి పెళ్లి విషయం తల్లిదండ్రులు చెప్పటం, తండ్రితో తన ప్రేమ విషయం ధైర్యంగా చెప్పలేక సడన్గా పెళ్లి విషయం చెప్పడంతో మూగబోయిన బొమ్మలాగా ఉండటం, మౌనం అంగీకారానికి అర్థమని తెలుసుకున్న రోజా తల్లిదండ్రులు పెళ్లికి నిశ్చయించుకోవటం, ముహూర్తాలు పెట్టించి శుభలేఖలు అచ్చు వేయించటం, తల్లిదండ్రులతో చెప్పలేని రోజా లోలోనే కుమిలిపోవటం, రవికి ఫోన్ చేసి ఇంట్లో విషయాలు చెప్పాలని పిలిపించడం, రవి కూడా నా ఫ్రెండ్ ఊరి నుంచి వచ్చాడు, నీకు పరిచయం చేస్తానని చెప్పటం, ఫలానా పార్కుకు రమ్మని రోజాకి ఫోన్ చేయటం, ఫోన్ పెట్టేయటం, రోజా హడావిడిగా కిరణ్ కలవాలని వస్తుండటం, కిరణ్కి రవి కబురు పంపడంతో కిరణ్ తన పెళ్లి విషయం చెప్పుదామని రోజా పువ్వు తీసుకొని రవికి చూపించాలని కిరణ్ వస్తుండటం, రవి రోజాలు ప్రేమించుకున్న విషయం తెలియని కిరణ్ రవిని కలవటం, కిరణ్ని చూడగానే మనస్ఫూర్తిగా కౌగిలించుకొని తన ప్రేమ విషయాలు కిరణ్తో చెప్పటం, రోజా అని తెలియని కిరణ్ రవి మాటలు వినడం, ఇంతకీ అమ్మాయి పేరు అడగటం జరుగుతుంది. పేరు చెప్పి రోజా ఫోటో చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిన కిరణ్ రోజా ఫోటో అట్లానే చూస్తూ ఉండటం, వెంటనే తన జేబులో ఉన్న రోజా ఫోటోను దాచి కిరణ్ మనసులో ఉన్న విషయం తెలుసుకొని రవిని కలవక ముందు రోజు కిరణ్ ఊహల్ని మనసులో కాల్చివేసుకొని జోడీ బాగుందని రవితో చెప్పటం, కిరణ్ రోజాల విషయం తెలియని రవి మామూలుగా ఉండటం, ఇందులో రోజా రావటం, కిరణ్ని రవిని ఒక్కటిగా చూసిన రోజా బిత్తరపోవటం, పెళ్లి విషయం చెప్పాలని వచ్చిన రోజాకి రవిని కిరణ్ని చూడటంతో బొమ్మలాగా ఉండటం, కిరణ్ని రోజాకి పరిచయం చేయటం, రవి కిరణ్ని పరిచయం చేశాడు, నా ఫ్రెండ్ని గొప్పగా పొగడటం, తెలిసి కూడా తెలియనట్లుగా ఉండటం, కిరణ్ సైగ చేసి రోజాతో మన విషయం చెప్పవద్దని రోజాతో చెప్పడం, కూల్ డ్రింక్ తెస్తానని వెళ్ళిన సమయంలో నువ్వు ధైర్యంగా ఉండు, మీ పెళ్ళి నేను చేస్తాను, ఇంతకుముందు జరిగిన విషయాలు మర్చిపో రవి, ఏమీ చెప్పొద్దు అని రోజాతో కిరణ్ చెప్పటం, వెంటనే రవిని రోజాని విడిచి ఇంటికి వచ్చి కిరణ్ రోజాల ఫోటోలతో అచ్చైన శుభలేఖలను కాల్చి రవి రోజా ఫోటోలతో శుభలేఖలు వేయించడం, రోజా ప్రేమ విషయం రోజా తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించటం, శుభలేఖలు చూసి షాక్ అయిన కిరణ్ తల్లిదండ్రులు కిరణ్ను నిలదీయటం, కిరణ్ వెంటనే 20 ఏళ్ల పెళ్లి సంఘటన గుర్తు తెచ్చి అదేవిధంగా నా ఫ్రెండ్ పెళ్లి చేస్తారని అంటూ రోజా ఫ్యామిలీ కలవటం, కిరణ్ అమ్మా నాన్నలను వివరించి రవి చెప్పటం, రోజా రవిల పెళ్లి చేయటం, అదే పెళ్లిలో స్నేహ అనే అమ్మాయిని చూసి మనసు పారేసుకున్న కిరణ్కి రవి పెళ్లితో కిరణ్ పెళ్లి కూడా అవటం, పెళ్ళి అయిన సందర్భంగా రవి కిరణ్ ఇద్దరు పెళ్ళికి వచ్చిన పెద్దల కోసం ఇద్దరు అందమైన అమ్మాయిలతో డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేయటం, అందరూ ఎంజాయ్ చేయటం, ఇంతలో అందరూ ఆనందంగా ఉన్న సమయంలో కట్ చేయటం, ఈ రకంగా ఒక కథ ఉంటుంది. ఇది సినిమా స్టోరీ మొత్తం కూడా 4 పేజీల్లో కథని రాయటం జరిగింది. ఈ 4 పేజీల కథని ఫస్ట్ మూల కథ అంటాము. ఇక నుంచి దీన్ని డెవలప్ చేసుకొని ఫస్ట్ మూల కథ, మూల కథ నుంచి వన్ లైన్ ఆర్డర్ ఉంటుంది, అంటే సింగిల్ లైన్ ఆర్డర్ ఉంటుంది. సింగిల్ లైన్ ఆర్డర్ తర్వాత డైలాగ్ వర్షన్ ఉంటుంది. తర్వాత స్క్రీన్ ప్లే కూడా రాస్తాము. స్క్రీన్ ప్లే రాసిన తర్వాత షూటింగ్కి వెళ్తాము. షూట్ చేసిన తర్వాత మొత్తం షూటింగ్ అయిపోయిన తర్వాత షూటింగ్కి ముందు కొబ్బరికాయ కొడతాము. షూటింగ్ అయిపోయిన తర్వాత గుమ్మడికాయ కొడతాము. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ జరుగుద్ది. అంటే ఎడిటింగ్, డబ్బింగ్, 5.1, కలర్ కరెక్షన్ అంటే డిఐ ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తారు, ఎఫెక్ట్స్ వేస్తారు, స్పెషల్ ఎఫెక్ట్స్ వేస్తారు. అవన్నీ అయిపోయిన తర్వాత సినిమా తీసుకెళ్ళి సెన్సార్కి ఇస్తారు. ఆ సెన్సార్ బోర్డు వాళ్ళు సర్టిఫై చేసి ఏ సర్టిఫికేటా లేకపోతే యూ సర్టిఫికేటా అలా ఏదో ఒక సర్టిఫికేట్ని వాళ్ళు ఇస్తారు. దాని ప్రకారము సర్టిఫికేట్ కూడా సినిమాకి యాడ్ చేసి తీసుకెళ్ళి ఎగ్జిబిటర్స్కి ఇస్తాము. ఎగ్జిబిటర్స్ తీసుకుపోయి థియేటర్స్లో ప్రదర్శన చేస్తారు. ఆ తర్వాత ప్రేక్షకులు ఆ సినిమా ఎలా ఉందో ఏంటో ప్రేక్షకులు నిర్ణయిస్తారు. ఈ రకంగా సినిమా తయారవుద్ది. సో కాబట్టి ప్రేక్షకులు నిర్ణయించిన తర్వాత శాటిలైట్ రైట్స్ అమ్ముకుంటారు, లేదా ఓటీటీ రైట్స్ అమ్ముకుంటారు, లేదా ఇంటర్నేషనల్ అంటే ఓవర్సీస్ రైట్స్ అమ్ముకుంటారు, డబ్బింగ్ రైట్స్ అమ్ముకుంటారు, వేరే భాషలకి తర్జుమా చేస్తారు. ఈ రకంగా సినిమా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకున్నారు. సో ఇప్పుడు ఒక స్టోరీ లైన్ మీకు అర్థమైంది. నువ్వే నా హృదయం అనే సినిమాకి స్టోరీ లైన్ అంటే నువ్వే నా హృదయం స్టోరీ లైన్లో ఏం చెప్పాము? అప్పట్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, జగదీష్ ప్రకాష్ అప్పట్లో ఫ్రెండ్స్. వాళ్ళకి అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా మా కోడలు కావాలి, మా అల్లుడు కావాలని చెప్పి అనుకున్నారు. వాళ్ళ ప్రామిస్ అది, వాళ్ళ ఒప్పందం. వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఇక కిరణ్, రవి ఈ రోజుల్లో, రోజా ఇంకొక అమ్మాయి అని చెప్పి అనుకున్నాం కదా హీరోయిన్స్ ఈ రోజుల్లో. సో వాళ్ళు ఇక్కడ కూడా పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఇక్కడ కూడా ఫ్రెండ్ పేరెంట్స్ని ఎదిరించి వాళ్ళకి పెళ్లి చేయటం. అంటే ఎప్పుడైతే వాళ్ళకి 20-25 ఇయర్స్ ముందు ఎప్పుడైతే జరిగిందో అదే సంఘటన వాళ్ళ పిల్లలు కూడా ప్రూవ్ చేశారనమాట. ఇది స్టోరీ లైన్. ఈ స్టోరీ లైన్ ఉపయోగించి ఇక డెవలప్ చేసుకుంటా పోతూ ఉంటాం అనమాట. అర్థమైందా? సో కాబట్టి ఇది ఎపిసోడ్ 1. ఎపిసోడ్ 2 ఏంటంటే సింగిల్ లైన్ ఆర్డర్ ఉంది కదా, వన్ లైన్ ఆర్డర్, అది ఎపిసోడ్ 2 దాన్ని చేస్తాము. తర్వాత వర్షం చేసుకుంటా పోతూ ఉంటాము. ఎపిసోడ్ 1 అయిపోయింది. Hyderabad Hariprasad signing off.